తెలంగాణలో రెండు ఎమ్మెల్సీ ఎన్నికలకు ఇవాళ ఈసీ నోటిఫికేషన్ ఇవ్వనుంది. రెండు స్థానాలకు వేరువేరుగా నోటిఫికేషన్ జారీ చేయనుంది. ఈ నెల 18 వరకు నామినేషన్లు స్వీకరించనుంది. 29న పోలింగ్, అదే రోజు సాయంత్రం ఫలితాలు రానున్నాయి. ఎమ్మెల్సీలుగా ఉన్న కడియం శ్రీహరి, పాడి కౌశిక్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. 2021 నవంబర్లో ఎమ్మెల్సీలుగా ఎన్నికైన కడియం శ్రీహరి, పాడి కౌశిక్ రెడ్డి పదవీ కాలం 2027 నవంబర్ వరకు ఉంది. కానీ ఎమ్మెల్యేలుగా గెలిచిన వెంటనే ఇద్దరూ తమ ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేశారు. ఇప్పుడు ఈ రెండు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు ఉప ఎన్నిక కోసం వేర్వేరుగా షెడ్యూల్ జారీ చేసింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసీ రెండు నోటిఫికేషన్లు వేరువేరుగా ఇవ్వడం వివాదంగా మారింది. ఈసీ తీరును బీఆర్ఎస్ నేత విమర్శిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ఎన్నికల అధికారులు రెండు ఎన్నికలు నిర్వహించడం ద్వారా కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూరేలా ఉందని విమర్శిస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. షెడ్యూల్లో పేర్కొన్నట్టుగానే వేర్వేరుగా రెండు నోటిఫికేషన్లు ఇస్తే అసెంబ్లీలో సంఖ్యాబలంతో రెండు స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు విజయం సాధించే అవకాశం ఉంది. ఒకవేళ రెండు సీట్ల భర్తీకి ఒకే నోటిఫికేషన్ జారీ చేస్తే మాత్రం కాంగ్రెస్, బీఆర్ఎస్లకు తలా ఒక స్థానం దక్కుతాయని తెలుస్తోంది.